చెప్పనా?
లారీ చాప్టర్ ఎలా అనిపించింది మీకు 1?
నిజంగా చాలా బాగుందన్న. ఇప్పుడు వచ్చిన పెద్ద పెద్ద సినిమాలు కూడా ఎవరైనా సరే ప్రెస్ మీట్ పెడితేనే సినిమా రిలీజ్ అవుతుంది. అంటే ఒక సాంగ్ కానీ ఒక ట్రైలర్ కానీ ఏదైనా సరే, అండ్ చిన్న క్లిప్ మూవీ గురించి ఇంత వదలాలన్నా సరే ప్రెస్ మీట్ కావాలి.
అవును.
ఏ ప్రెస్ మీట్ పెట్టకుండా ఎవరు సపోర్ట్ లేకుండా, అంటే మీడియా సపోర్ట్ ఉంది కానీ బయట వరకే, బయట పెట్టి 100 మందిని 20 మంది వచ్చి తీసుకునేటట్టు కాకుండా డైరెక్ట్గా థియేటర్లో వదిలిన మొనగాడు ఎవడైనా ఉన్నాడంటే srikanth reddy. నిజంగా ఆయన కష్టానికి ఈ రోజున ఆ గెలుపు. lorry chapter 1 షర్టు మీద షర్టు, lorry chapter 1 ఇట్టు అని అనిపించాడు. నిజంగా మైండ్ బ్లోయింగ్ భయ్యా. విజువల్స్ ఏంటి, ఆ హీరోయిన్ యాక్టింగ్ ఏంటి, ఆ కొత్త హీరోయిన్ అయినా సరే ఆ యాక్టింగ్ మాత్రం ఫిదా చేయొచ్చు. నిజంగా వాళ్ళిద్దరి మధ్యన అండర్స్టాండ్ ఉంది చూసావా, సూపర్, మామూలు కాదు అసలు. నిజంగా కొత్త వాళ్ళు తలుసుకుంటే ఏమన్నా చేయొచ్చు అన్న దానికి ఎవరైనా చూపించాలంటే శ్రీకాంత్ రెడ్డిని చూపించవచ్చు మనం.
srikanth reddy హీరోయిజం నీకు కనబడింది అన్న అట్లా? అంటే ఇవాళ రేపు నెపోటిజం అనేది రెడీ అయింది కదా, సో మనం నార్మల్ పర్సన్ కదా, సో నీకు ఎలా అనిపించింది తెర మీద చూసినప్పుడు?
అవును. నాకు తెర మీద అనిపించినప్పుడు ఇలాంటి పర్సన్ని డైరెక్టర్లు ఎందుకు వదులుకున్నారు అనిపించింది భయ్యా నాకు. ఇంకోటి ఏంటంటే పాయింట్ 2, అవకాశాలకు వచ్చినప్పుడు ఎందుకు ఈయనకి ఇవ్వాల, ఈయనే ఈ రకంగా ఇంత చూపించాడు అంటే ఒక పెద్ద హీరో సినిమా తీస్తే ఎలా ఉంటుందో ఆ రకంగా చూపించాడు భయ్యా విజువల్స్. నిజంగా ఫైట్లు కానీ టార్చ్ లైట్ ఫైట్ ఒకటి ఉంటుంది, ఫిదా ఇతరు, మామూలు ఫిదా కాదు, అంటారు పెట్టాల్సిన టైటిల్.
చూస్తే ఫైట్స్ ఎలా ఉన్నాయన్నా?
అసలు మీరు ఫైట్ల గురించి అడగక్కర్లేదన్న, ఊత కోత అది. బాలయ్య బాబు గుర్తొస్తాడు సెకండ్ హాఫ్, అన్ని ఫైట్లు ఉన్నాయి దాంట్లో.
ఫైట్లు చూస్తే
నిజంగా ఆ ఫైట్లు, ఆ పెట్టిన వెనకమల బీజిఎం కానీ వేరే లెవెల్, చాలా బాగున్నాయి.
సాంగ్స్ సాంగ్స్
కొంటి పిల్లోడా అని సాంగ్ అయితే చెప్పక్కర్లా, చాలా బాగుంది. అది ఇంకా మైండ్ నుంచి కూడా వెళ్తలేదు నాకు. ఐటమ్ సాంగ్ దగ్గరికి వస్తే ఎవరైనా సరే థియేటర్లో డ్యాన్స్లు వేస్తారన్నమాట, అంత బాగుంది. చిన్న పిల్లలతో సహా ఐటమ్ సాంగ్ అలా ఉన్నా సరే చిన్న పిల్లలతో సహా డ్యాన్స్ చేసే సాంగ్ అది, అంత హైప్ తీసుకొచ్చింది జనాల్లో. నిజంగా ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్.
చాప్టర్ 1, 2 అని ఇవాళ రేపు వస్తున్నాయి. సో చాప్టర్ 2కి అంత వర్తబుల్ అయ్యే 1 ఉందా? అంటే 2 కోసం వెయిట్ చేసేంత 1 ఉందా?
ఉంది, సస్పెన్స్ ఉంది కదా 1లో, ఆ రకంగా సస్పెన్స్ పెట్టారు కాబట్టి 2 కోసం కంపల్సరీ వెయిట్ చేస్తారు. అంటే అసలు ఏముంది అసలు, ఈయన ఖైదీ బట్టలతో ఎందుకు ఉన్నాడు, ముందు ఎందుకు ఫైట్ చేశాడు, అసలు ఎందుకు లోపలికి వెళ్ళాడు, ఆయన ఎవరో గురించి ఎందుకు ఫైట్ చేశాడు, మళ్ళీ ఆ అమ్మలో చెల్లి కోసం ఒక షెడ్ పెట్టుకున్నాడు, ఎందుకు పెట్టుకున్నాడు, సెంటిమెంట్ ఉంది దాంట్లో. ఒక అంటే ఒక కథని ఎలా పండించాడంటే సెంటిమెంట్ టు కష్టం, అంటే వాళ్ళ బాధని తెలుసుకొని ఓకే వీళ్ళు మనం ఆ పని ఇష్టం లేదు వీళ్ళకి, మనం ఏదో ఒకటి బాగుపడాలని షెడ్ పెట్టుకుంటాడు. ఆ షెడ్ నుంచి మళ్ళీ ఒక పోలీస్ వచ్చి ఆయనకి ఇవ్వటం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అన్న సస్పెన్స్ లోకి తీసుకెళ్ళాడు. అసలు ఆ రాయి ఎలా దొరికింది, ఆ రాయి అసలు అది ఏంటి అన్న పాయింట్ లోకి జనాలందరినీ తీసుకెళ్ళిపోయాడు భయ్య. సినిమా ఓవర్లుగా చివరి దాకా 3 గంటలు ఉన్నా సరే 3 గంటలు అప్పుడే అయిపోయిందా అన్నట్టు తీసాడు భయ్య సినిమా.
srikanth reddy అనే వ్యక్తి సోషల్ మీడియాకి మాత్రమే పరిమితం అని చెప్పి బయట టాకు. సో ఇండస్ట్రీలో హీరోగా పనిచేస్తాడా?
100% పనిచేస్తాడు భయ్య. సినిమా చూసి మాట్లాడమను ఎవరినైనా, బరాబర్ చెప్తా, సినిమా చూసి మాట్లాడమను.
అంటే మన హీరోలకు ఉన్న వర్తబుల్ ఉన్న వర్త్ ఉన్నాడా? అంటే వర్త్ ఉన్నది ఆయన మీద పెట్టచ్చా?
వద్దండి భయ్య, డబల్ నేను చెప్తున్నా కదా, ఒక పెద్ద హీరో సినిమా తీస్తే ఎలా ఉంటుందో శ్రీకాంత్ అలా తీశాడు. మొత్తం ఆయనే అయ్యుండి, డైరెక్ట్ కమ్ ఆయనే, డబ్బులు పెట్టింది ఆయనే, మ్యూజిక్ ఆయనే, మొత్తం ఆయనే కదా, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా ఆయనే, అన్నీ ఆయనే పెట్టుకొని సినిమా ఈ రకంగా చేశాడంటే అసలు హైలైట్ అది.
అయితే బయట అంటున్నారు అన్ని ఆయన అయినప్పుడు ఆయనే చూసుకోమని అంటున్నారు కదా, మరి అది ఎంతవరకు నిజమంటావు?
అన్నీ ఆయనే అన్నప్పుడు చూస్తే ఎలా ఉంటదంటే, అది ఒక సినిమా అంత కష్టపడి తీసినప్పుడు 100% వచ్చి జనాలు వచ్చి చూస్తారు. అంటే ఈయన ఇంత స్ప్రెడ్ అవుతున్నాడు, అసలు ఏంటి ఆ సినిమాలో ఏముంది, ఏం కథ ఉంది, ఎందుకు యూట్యూబ్లో ఇంత రెచ్చిపోతున్నాడు అని ఉంటుంది అది మన మనిషిలో జనాల్లో. అది చూసుకొని అయినా సరే థియేటర్కి వచ్చి చూస్తారు.
ఒక్క ముక్కలో చెప్పు, రేటింగ్ 5కి నువ్వు ఎంత ఇస్తావు?
5కి 4 ఇస్తా.
Thank you.
Thank you, thank you so much.